ఈ బైరెడ్డి సిద్దార్థ రెడ్డి అనే వ్యక్తి బయటికి వచ్చి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి రాజకీయ ఎక్స్పీరియన్స్ అంతా దాంట్లో సగం కూడా ఉండదు. ఈయన వయసు, ఈయన స్థాయి కూడా కాదు. ఈరోజు ఏది పడితే అది మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారి కంట రైతులపైన ఈరోజు చిత్తశుద్ధి లేదని చెప్పి మాట్లాడతాడు. మరి వ్యవసాయమే దండగా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్నారని ఈయన చెప్తాడు. ఈరోజు బుద్ధి ఉండాల. మొదటిగా మనం చరిత్ర చూసుకుంటే ఈరోజు నంద్యాలలో కానీ కర్నూలు కానీ రాయలసీమలో ఈరోజు రైతులు 2 సీజన్లు అటు ఖరీఫ్ కానీ ఇటు రూబీ కానీ వేసుకోగలుగుతున్నారంటే దానికి కారణం తెలుగు గంగ కాదా? ఎవరి హయాంలో కట్టారు తెలుగు గంగ? కాంగ్రెస్ హయాంలో కట్టినారా? వీళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కట్టినారా? ఎవరు కట్టినారు? మరి ఈరోజు ఈయన సొంత నియోజకవర్గం నందికోట్కూరులో ఉన్న ముచ్చుమర్రి నుంచి కేసీ కెనాల్కి నీళ్ళు ఎక్కడి నుంచి పోతే ఎట్లా పోతున్నాయి? రాజశేఖర రెడ్డి గారు చేశారా? కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిందా? ఈయన ఈ మహానుభావుడు చేశాడా? ఈరోజు ముచ్చుమర్రి నుంచి కేసీ కెనాల్కి నీళ్లు పోతున్నాయంటే, ఈరోజు మీ నందికోట్కూరుకి నీళ్లు వస్తున్నాయి అంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. ముచ్చుమర్రి నుంచి కేసీ కెనాల్కి నీళ్లు తీసుకొచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. మరి అదేవిధంగా ఈరోజు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి మాట్లాడుతున్నారు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అని దానికి పేరు పెట్టినారు, బాగానే ఉంది. అసలు ఈ రాయలసీమలో ఎన్ని జిల్లాలకు వస్తుంది ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్? ఈ లిఫ్ట్ ఇరిగేషన్ వల్ల ఎన్ని జిల్లాలకు నీళ్ళు వస్తుందో చెప్పండి బయటకు వచ్చి. అనంతపూర్కి వస్తుందా? చిత్తూరుకు వస్తుందా? నంద్యాలకు వస్తుందా? ఎన్ని జిల్లాలు కవర్ అవుతున్నాయో కూడా ఈరోజు మీరు బయటకు వచ్చి చెప్పాలా? ఏమనంటే రాయలసీమ వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, రాయలసీమ వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. ఫస్ట్ మీరు సబ్జెక్ట్ తెలుసుకోండి. నువ్వు సబ్జెక్ట్ తెలుసుకో, సబ్జెక్ట్ తెలుసుకున్న తర్వాత మాట్లాడు. ఈరోజు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ వల్ల ఈరోజు ఏమంటాడు మాట్లాడేటప్పుడు చూస్తుంటే ఏముందన్నా ఇంకో 1000 కోట్లు పెడితే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అయిపోతుంది, ఇంకా కాకుండా ఉంది అని మాట్లాడాడు. 3800 కోట్లు ఈరోజు దాని ఎస్టిమేషన్ 3,800 కోట్లు అయితే మీరు దాన్ని తెచ్చింది కేవలం 900 కోట్లు. ఈ 900 కోట్లలో పని ఏం జరిగిందిరా అక్కడ అని చూస్తే మట్టి పని, అంటే ఎర్త్ వర్క్, మట్టి దోవే పని. ఈ ఎర్త్ వర్క్ చేయడంలో కమిషన్లు ఎవరి జోబులోకి పోయినాయో అందరికీ తెలుసు. మీరు ఈరోజు ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ని తీసుకొచ్చింది కూడా మీ జోబులు నింపుకోవడానికే అని కూడా నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను. మట్టి తోవడానికి 900 కోట్లు అవుతుందా? జరిగింది ఏంది అక్కడ? ఎర్త్ వర్కే.
మళ్ళీ దానిపైన మళ్ళీ మా పైన నిందలేసి ఇంకా 2-3 వేల కోట్లు మళ్ళీ దానిపైన పెట్టాల. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు? ఈరోజు గోదావరి డెల్టా నుంచి మనం కృష్ణా ద్వారా నీళ్లు మనకి డైవర్ట్ చేసుకుంటే అటు శ్రీశైలంకి కానీ అటు నాగార్జున సాగర్కి కానీ స్ట్రెస్ తగ్గుతుంది. సఫిషియంట్ నీళ్లు మన రాయలసీమలో ప్రతి జిల్లాకి వెళ్ళే అవకాశం ఉంటుంది. చేస్తున్నావు మళ్ళీ నోటికి ఏదొస్తే అది. ఈ సబ్జెక్ట్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఈరోజు లడ్డు గురించి మాట్లాడితే అంబటి రాంబాబు వస్తాడు అన్నాడు. ఎవడు మాట్లాడమన్నాడు మీ అంబటి రాంబాబుని? బయటికి వచ్చి అమ్మనా బూతులు ఎందుకు తిట్టినాడు? అదే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిని అదే భాషతో మేము మాట్లాడితే నువ్వు ఊరుకుంటావా? మమ్మల్ని క్రమశిక్షణతో ఈరోజు జనాల్లోకి పంపించి ఈరోజు నిజమైన నాయకులు అంటే ఏంటో తెలియజేసే విధంగా ఒక ఇన్స్పిరేషన్ ఉండే విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అప్పుడేమైనాయి నీ మాటలు? అప్పుడేమైంది? ఈరోజు ఏదో అన్యాయం జరిగిపోయినట్టు వచ్చి మాట్లాడుతున్నారే. ఇంకా గుంటూరులో ఆ ప్రాంతంలో జరిగింది కాబట్టి అట్లుంది. పోయిన మొన్ననే చెప్పిన రాయలసీమలో కనుక అట్లా జరుగుంటే పరిగెత్తిచ్చి కొట్టేవాళ్ళం. మొన్న నందికొట్కూరులో ఏమో మాట్లాడుతూ అదే రేపు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వస్తే ఏమవుతుంది అని అంటాడు. ఏం భయపడతామా? ప్రతిపక్షంలోనే నేను మేము ఎవరిని చూసి భయపడలా, పీకలేరు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీరు మా కల్లోకి రావడం కాదు, లోకేష్ అన్న రెడ్ బుక్ మీ కల్లోకి వస్తుంది కాబట్టి బైరెడ్డి సిద్దార్థ రెడ్డి నందికొట్కూరులో కూడా తిరగలేకపోతున్నాడు. రాష్ట్రం అంతా తిరిగి ప్రెస్ మీట్లు పెడతాడు, కానీ సొంత నియోజకవర్గంలో రాజకీయం చేసే పరిస్థితి లేదు. ముందు నీ నియోజకవర్గంలో ఏమవుతుందో చూసుకో. నీ పాపులారిటీ పెరగడం కోసం చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ అని తిట్టే స్థాయి కాదు నీది. నీ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, నీ కార్యకర్తలు ఎందుకు పార్టీలు మారుతున్నారు అది చూసుకో ఫస్ట్. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడితే ఎవరు వినేవాళ్ళు లేరు. ఆ కాలాలు పోయినాయి. ఏదో మీరు మేము మీ కల్లోకి వస్తాం, మా టైం వస్తే ఏమవుతుందంటే ఎవడు భయపడతాడు మిమ్మల్ని? అయిపోయింది కాలం. ప్రజలు ఆ రోజు చెప్పు తీసుకొని కొట్టి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టినారు. ఎవడు భయపడే పరిస్థితిలో లేరు.